ప్రియమైన మిత్రులకు, శ్రేయోభిలాషులకు వనక్కం. మీకు తెలుసా, 30 to 40 years age మధ్యలో ఉన్నవారు వారి పరిస్థితులు, ఆలోచనలు, అభిప్రాయాలు ఎలా ఉంటాయో తెలిసే ఉంటుందిలేండి. మీకు తెలియకుండా ఎలా ఉంటుంది? 30 నుండి ప్రతి వ్యక్తి అప్పుడే ఫ్యామిలీ లైఫ్ లోకి ఎంటర్ అవుతారు. కొత్తగా పెళ్ళవుతుంది. లైఫ్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఒక్కో బాధ్యతలను తీసుకోవడం మొదలు పెడతారు. ఇంతలోనే చక్కని పిల్లలు పుడతారు. భార్యతో సరదాగా తిరగడం, ఫ్రెండ్స్తో పార్టీలు తగ్గిపోతాయి. ఖర్చులు పెరగడం మొదలవుతుంది. ఈఎంఐల్లోకి అప్పుడే ఎంటర్ అవుతారు. బ్యాంక్స్ కాల్ చేసి క్రెడిట్ కార్డ్స్, పర్సనల్ లోన్స్ ఇస్తామని వెంటపడతారు. బ్రెయిన్ పని ఒత్తిడిలో పడుతుంది. టైంకి ఫుడ్ తీసుకోకుండా ఉన్న ఎనర్జీ అంతా పనికే కేటాయిస్తారు. పేరెంట్స్ ని లేదా గ్రాండ్ పేరెంట్స్ ని హాస్పిటల్ చెకప్స్ కి తీసుకెళ్ళాలి. మూవీకి లేదా రెస్టారెంట్ కి వెళ్లే ముందు ఫ్యామిలీని కూడా తీసుకెళ్దామని ఆలోచిస్తారు. ఫెస్టివల్స్ వచ్చాయంటే ఏది తేవాలన్నా ఒక్కరే పరిగెత్తాలి. జాబ్ లేదా బిజినెస్ తో పాటు ఫ్యామిలీకి కావాల్సిన నీడ్స్ అన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎవరికి ఏ లోటు లేకుండా చూసుకోవాలి. ఇంట్లో ఏదైనా రిపేర్లు వస్తే దగ్గరుండి బాగు చేపించాలి. ఏదైనా సడన్ గా ఖర్చు వస్తే ఎలా మేనేజ్ చేయాలని ఆలోచించడం. వైఫ్కి, పేరెంట్స్కి టైం ఇవ్వలేకపోతున్నానని గిల్టీ. ఈఎంఐలు కట్టాలనే టెన్షన్లో పిల్లల్ని పట్టించుకోలేకపోతున్నానే బెంగ. వీటన్నిటికీ టైం ఇవ్వకపోవడానికి కారణం జాబ్ ఇన్సెక్యూరిటీ. వయసుతో పాటు బరువు పెరగటం, ఎనర్జీ తగ్గిపోవటం, జీర్ణక్రియ సమస్యలు మొదలు. ఫిట్నెస్ యాక్టివిటీని నెగ్లెక్ట్ చేయడం, వర్క్ ప్రెషరు, కెరియర్ స్ట్రెస్, ఇక్కడ నుండి అన్హెల్దీ హ్యాబిట్స్ మొదలవుతాయి. ఇంట్లో ముఖ్యమైన ప్రొవైడర్ కావడం వల్ల ఫైనాన్షియల్ స్ట్రెస్, ఈఎంఐలు, ఫ్యామిలీ ఎక్స్పెన్సెస్ ఒత్తిడి. ఇన్ని సమస్యల మధ్య కుటుంబంతో సరిగ్గా కమ్యూనికేషన్ లేకపోవడం, ఎమోషనల్ డిస్కనెక్షన్స్ ఏర్పడటం, బరువైన బాధ్యతలు ఎక్కువ అవడం వల్ల ఇష్టాలను, కోరికలను, సోషల్ యాక్టివిటీస్కి దూరంగా ఉండడం. మగవాళ్ళకి ఏడ్చే ఎమోషన్ ఉండదు కాబట్టి పర్సనల్ ఎమోషన్ని సప్రెస్ చేస్తారు. నిద్ర పట్టదు, కంటికి సరైన నిద్ర ఉండదు, ఆలోచనలు వేటాడతాయి. అదర్స్ నుండి ఎస్కేప్ అవడానికి ఆల్కహాల్, స్మోకింగ్ ని అలవాటు చేసుకోవడం, sedentary life style, social media distractions, వయసు పెరుగుతున్న కొద్దీ స్ట్రెంగ్త్ ని కోల్పోతున్నామనే ఆందోళన, ఇంకా లైఫ్లో ఏం సాధించలేదనే బెంగ, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, ఏదైనా గొప్పగా సాధించి చూపించాలి అని తపన, కోపం, బాధ, భయం, గోల్స్ని రీచ్ అవ్వని ప్రతిసారి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని కోల్పోవడం, కాలంతో పాటు నిదానంగా లోతైన ఊబిలో కూరుకుపోవడం, ఎవరైనా నన్ను పైకి లేపితే బావుండు అని ఎదురు చూడటం. మిత్రమా, కావాల్సిన అనుభవాలన్నీ వచ్చేసినాయి, తినాల్సిన దెబ్బలన్నీ తిన్నారు, ఇంకా చాలు. ఇక నుండైనా ఫిట్గా, యంగ్గా, ఎనర్జెటిక్గా మారాలి. ఏదైనా కాంపిటీషన్ కోసమో అమ్మాయిల కోసమో కాదు, తిరిగి లైఫ్లో బౌన్స్ బ్యాక్ అవడానికి. వర్క్, ఫ్యామిలీ ఇంటిమసీలో మోర్ స్ట్రెంగ్త్ అండ్ స్టామినాని ఇంప్రూవ్ చేయాలి. ఫైనాన్షియల్ సెక్యూరిటీ కోసం ఇమీడియట్లీగా ఎమర్జెన్సీ ఫండ్ని రెడీగా పెట్టుకోవాలి. స్టేబుల్ ఇన్కమ్ కోసం మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ని ఏర్పాటు చేసుకోవాలి. Career growth, own house, own assets and savings for early retirement. ఏదైనా అసెట్ మీరు అనుకున్న రిటర్న్ రావాలి అంటే 20 ఇయర్స్ టైంని ఇన్వెస్ట్ చేయాలి. లోన్స్కి, ఈఎంఐస్ జోలికి అసలు వెళ్ళొద్దు. వీడియో మీకు నచ్చితే like and share your loved ones. సాహసం చేయరా డింబక. సబ్స్క్రైబ్.